తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం karimnagar జిల్లా పర్యటనలో భాగంగా ఆదివారం మేధావులు, విద్యావేత్తలు, వివిధ రంగాల ప్రముఖులతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సమావేశమయ్యారు. తెలంగాణ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు, వివిధ వర్గాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు సహా వివిధ అంశాలపై చర్చ కొనసాగుతుంది. తెలంగాణలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ, సామాజిక పరిస్థితులు, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపై సుదీర్ఘ చర్చ జరిగింది. ప్రత్యేకంగా యువత, మహిళలు, రైతులు ఎదుర్కొంటున్న సవాళ్లపై ఆలోచనలు మార్పిడి జరిగింది. తెలంగాణ అభివృద్ధి, సాంస్కృతిక పునర్జీవనం, ప్రజల భాగస్వామ్యంతో సమగ్ర ప్రగతిని సాధించడం తెలంగాణ జాగృతి లక్ష్యమని కవిత గారు పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల సమస్యలు, అభిప్రాయాలు నేరుగా నాయకత్వానికి చేరుతాయని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు.
ఏ జిల్లాకు పోయినా కామన్గా ఉండేటటువంటి సమస్యలే ఇవి. ఇదే అంశాన్ని నేను పదే పదే చెప్తూ వచ్చాను. ఇవాళ తెలంగాణ వస్తే అందరం బాగుంటాం, సబ్బండ వర్గాలం బాగుంటాం, సకల జనులం బాగుంటాం అనుకుంటే మరి ఎందుకు పేదవాడికి ఇంకా వైద్యం అందుతలేదు? ఎందుకు పేదవాడికి విద్య అందుతలేదు? ఎందుకు ప్రభుత్వం ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఇంట్లో పిల్లలు చదువు మానేసి కూర్చునే పరిస్థితి స్వరాష్ట్రంలో వచ్చింది అనేటటువంటి అంశాలను దయచేసి అందరం కూడా బుద్ధిజీవులం ఆలోచించాల్సినటువంటి సందర్భం వచ్చింది. మరి కార్మిక రంగంలో చూసినట్టయితే మోడీ గారు ఎన్ని నల్ల చట్టాలు చేసినా కనీసం మనం ఎక్కడ కూడా స్పందించలేదు. కార్మికులకు అన్యాయం జరుగుతూ ఉన్నా అనేక రంగాల్లో మిన్నకుండిపోయినాం. హక్కుల కోసం పోరాడి సాధించుకున్నటువంటి రాష్ట్రంలో ఆ పోరాట తత్వం మరి ఏమైపోయిందో నిజంగా అర్థం కాని పరిస్థితి. ఆర్టీసీ కార్మికులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, పోరాడితే తప్ప ఏది కూడా రానటువంటి పరిస్థితి. సింగరేణిలో 10 సంవత్సరాలు కేసీఆర్ గారి సహకారం ఎంతో ఉండబట్టి నిరంతరం వారు ఇచ్చినటువంటి సపోర్ట్తో మేము బలంగా ఆఫీసర్లతో కొట్లాడినాం కాబట్టి సింగరేణిలో అంతో ఇంతో కొంత కాపాడుకోగలిగింది. ఇంకా జరగాల్సింది చాలా ఉంది, అందులో కూడా ల్యాప్సెస్ ఉన్నాయి, వాటి మీద తప్పకుండా పనిచేస్తాం. కానీ ఆర్టీసీ విషయంలో మాత్రం ఇప్పటికీ ఈ జిల్లాలో ఆర్టీసీ మంత్రి ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాం, చాలా చాలా దారుణమైన పరిస్థితి. అంటే ఈ అంశాలు డెఫినెట్గా ప్రతి ఒక్కరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. ఏది ఏముందిలే, బాగుందిలే, అంత బాగానే ఉంది, నడిచిపోతుంది, తింటలేమా, పంటలేమా, ఉంటలేమా అంటే 200 సంవత్సరాలు భారతదేశం బానిసత్వంలో ఉండిపోయింది. ఏముంది ఏదో ఒకటి అందరం బాగానే ఉన్నాం కదా అనుకుంటే 60 సంవత్సరాలు తెలంగాణ పరాయి పాలనలో మగ్గిపోయింది.